మరియు గుండలక్ష్మణి బాపూజీ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా తెలంగాణ ఉద్యమాన్ని ఊతల ఊరించి ఆ రోజు మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రం కావాలని పంతొమ్మిది అదే రాజీనామా చేయడం జరిగింది మరి వారి ఆదర్శంగానే ఆ రోజు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయ్యి మళ్ళీ రెండు వేల ఒక్కట్లో కూడా మళ్ళీ మల్లిదశ దశ ఉద్యమంలో కూడా వారి సొంత ప్రాపర్టీని కూడా తెలంగాణ కావాలి తెలంగాణ పార్టీ మరి రావాలి తెలంగాణ రాష్ట్రం కావాలని ఆ రోజు కూడా వారి స్థలం భూమిని తెలంగాణ పార్టీ ఆఫీస్కి ఇచ్చి వారి ద్వారా మళ్ళీ దశ ఉద్యమంలో కూడా వారి ముందుండి ఈరోజు ఇంత పెద్ద తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది మరి వారు ఆశించిన స్థాయిలో తెలంగాణ రాష్ట్రం వచ్చింది కానీ వారి చూడకపోవడం చాలా బాధాకర విషయం మరి అటువంటి ఆదర్శ ఒక బీసీ బిద్ది గుర్తుబిడ్డై ఉండి బహుజన ఉద్యమం గుర్తిబిడ్డై ఉండి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చి ఆ రోజు నుండి వంద సంవత్సరాల కూడా కొట్లాడి తెలంగాణ రాష్ట్రం కావాలి నా బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలని మరి ఎన్నో కార్యక్రమం జరిగింది మరి వారి ఆదర్శం కూడా ఇప్పుడున్న యువత కూడా వారి ఆదర్శ మార్గంలో మరి ప్రతి ఒక్కరు దేశం గురించి రాష్ట్రం గురించి అందరం కూడా పోరాడాలని మరి అటువంటి జయంతి కూడా వారి ఆత్మ కూడా చేస్తూ ఉత్తర్ణిస్తూ మరి అందరం కూడా ఈ అవకాశం ఇచ్చిన పద్మాశాల ముందుబిడ్డలం మరి చేసిన టీఆర్ఎస్ పార్టీ కుల బాంధవులందరికీ కూడా నమస్కారం జై తెలంగాణ చాలా అదృష్టంగా భావిస్తూ ఇవల్ల మనం అందరం కూడా తెలంగాణ బిడ్డలందరూ కూడా స్వేచ్ఛ వాయువులు వీల్చుకొని స్వతంత్రంగా జీవిస్తున్నారు అని అంటే మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి త్యాగమని చెప్పక తప్పదు ఎందుకంటే జల దృశ్యంలో వారి ఒక స్థలాన్ని పునాదిగా చేసి ఇవాళ ఉద్యమానికి ఊపిరి పోసి మరి అక్కడి నుంచి కేసీఆర్ గారిని అడుగు ముందడవి అని చెప్పేసి బలమిచ్చి మరి వారి యొక్క నివాసం ఇచ్చి ఇవాళ తెలంగాణ స్వరాష్ట్ర సాధన కోసమై అహర్నిశలను కృషి చేసినటువంటి మహనీయుడు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి పేద ప్రజల కోసం అను అనువున కూడా పేద ప్రజల కోసం పరితపించినటువంటి గొప్ప నాయకుడు నిజంగా కూడా గంగాధర్ గారు చెప్పినట్టు మరి ఎంకల్ గురికే చలిలో ఆనాడు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద వయస్సు కూడా మరి అంత వయసులో కూడా చేయడం నిజంగా కూడా వారికి మరి తెలంగాణ అంటే ప్రజలంటే పేద ప్రజలంటే ఎంత మక్కువనో తెలుస్తూ ఉంది మరి అటువంటి మహనీయుడు మరి చేనేత వృత్తిలో మరి పద్మశాలి యొక్క ముద్దు బిడ్డ కావడం మరి వల్ల అందరికీ కూడా గౌరవకారణం మన బీసీ బిడ్డ కావడం మరి అటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని పురస్కరించుకొని మరి వారి ఆశయాలను మన ముందుకు తీసుకెళ్లడంలో సఫలమైతే నిజమైన నివాళి వారికి అర్పించినట్టు ఇవాళ కేసీఆర్ గారు మరి చేనేత వృత్తిని మరి జీవం పోసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు మరి వాళ్ళు నూలు పోగులు ఏదైతే వడుకుతారో దాన్నే ఉరితాళ్ళుగా బిగించుకొని ఆనాడు స్వరాష్ట్రం సాధన రాకముందు తెలంగాణ రాష్ట్రం రాకముందు పోవులే వాళ్ళకు ఉరితాళ్ళు అయి మరి చాలా సందర్భాల్లో చూసినాం సిరిసిల్లా వంటి అక్కడ చేనేత కార్మికులు ఉరిపెట్టుకొని మరణించిన సందర్భాలు చాలా బాధాకరం అటువంటి సందర్భం ఇప్పుడు కూడా రావద్దు అని చెప్పేసి మరి మా గారి సేవలు వారి యొక్క స్ఫూర్తిని కేసీఆర్ గారు కొనసాగిస్తూ మరి చేనేత వృత్తిని బలోపేతం చేసి అదే మన మర్గాల మీద వారందరూ కూడా సంతోషంగా ఇంటిల్లిపోయి సంతోషంగా బతికే విధంగా మరి జీవం పోషినటువంటి నాయకుడు కేసీఆర్ గారు మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ గారు అని చెప్పేసి చెప్పక తప్పదు ఏదేమైనా కూడా చేనేత వృత్తిని అక్కడ దేశంలో కూడా మరి వాళ్ళు బతికేదే నూలు పోవులు పడిగితే మరి వల్ల ఏ ఒక చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ప్రధానమంత్రి అయినా ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా ఉందాగా కనపడాలంటే చేనేత వృత్తి వల్లనే మరి మా పద్మశాలి బిడ్డలు మరి బట్టలు నేయడం వల్లనే మరి ఆ వృత్తిని నీరు అని చెప్పేసి పలుమార్లు కూడా మరి ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ అని చెప్పేసి పెట్టడం చాలా బాధాకరం ఇకనైనా కూడా మీరు వేసుకున్న బట్టలు దాకా వచ్చినాయి మీకు ఒక ఉందతనం కలిగించినాయి అంటే అది చేనేత వృత్తి మరి పద్మశాలి బిడ్డల కష్టం కాబట్టి ఈ బీసీ బిడ్డల కష్టాన్ని మరి మీరు మరి మరిచి మరి వాళ్ళను మరి ఇబ్బంది పెట్టద్దు దాన్ని వెంటనే కూడా తగ్గించాలి జిఎస్టీని అని చెప్పేసి మేము పద్మశాలి బిడ్డల పక్షాన చేనేత వృత్తిపై ఆధారత ఆధారపడి జీవిస్తున్నటువంటి అందరి పక్షాన కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ అదేవిధంగా మరి చేతి నిండా పని దొరకాలి కడుపు నిండా అన్నం దొరకాలని చెప్పేసి చేనేత వృత్తికి మరి బతుకమ్మ చీరలు అప్పజెప్తే ఇవాళ ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వం దాన్ని పూర్తిగా కూడా నీరు గార్చి మరి అందరూ కూడా మళ్ళీ ఉరివేసుకునే పరిస్థితి మరి కుటుంబంలో చాలీ చాలని పస్తులు ఉండే పరిస్థితి తీసుకొచ్చిరు దయచేసి దయచేసి ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం బీసీ బిడ్డలు బహుజన బిడ్డలు మరి పద్మశాలి బిడ్డలు అందరి పక్షాన కూడా మీరు వాళ్ళకి చేతి నిండా పని కల్పించండి ఇవాళ విగ్రహానికి దండలు వేయడం ఎంత ముఖ్యమో అదే విధంగా వారి ఆశయ సాధనకు కూడా కృషి చేయడం వారికి నిజమైన కరం నివాళి అని చెప్పేసి నేను తెలియజేస్తూ ఇక్కడికి వచ్చేసిన మా కుటుంబ సభ్యులందరికీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మమ్మల్ని ఆహ్వానించినటువంటి పెద్దలు అధ్యక్షులు గంగధర్ గారికి వాళ్ళ కార్యవర్గ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మీడియా సోదరులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ